ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో కామెడీని హీరోని చేసి హిట్లు కొట్టి ట్రెండ్ సెట్ చేశారు హాస్య బ్రహ్మ జంధ్యాల. ఆ తర్వాత ఆయన వారసుడిగా ఈవీవి సత్యనారాయణ ఎంట్రీతో అది కొత్త పుంతలు తొక్కింది. ఆయన కాలం చేశాక శ్రీను వైట్ల ఆ ప్లేస్ను తీసుకున్నారు. వరుస హిట్లతో ఓ 10 ఏళ్ల పాటు తన హవా చూపించారు శ్రీను వైట్ల. కామెడీ ఇంటిల్లిపాది చూసే సినిమాలు తగ్గుతున్న దశలో ఎంట్రీ ఇచ్చారు అనిల్ రావిపూడి. తనదైన హాస్యంతో మళ్లీ కామెడీ చిత్రాలకు, కుటుంబ కథా చిత్రాలకు పూర్వవైభవం తీసుకొచ్చారు అనిల్ రావిపూడి. ఇక విక్టరీ వెంకటేష్ హీరోగా మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ కావడంతో ప్రస్తుతం ఆయన పేరు చిత్రసీమలో మారుమోగుతుంది. Ram Charan game changer, Balayya Daaku Maharaj వంటి భారీ చిత్రాలు లైన్లో ఉన్నప్పటికీ తన సినిమాను హిట్గా నిలబెట్టారు అనిల్. ఇక దిల్ రాజు అయితే ఆయనను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. వరుస ఫ్లాప్స్తో ఉన్న శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ను ఒడ్డున పడేశారని దిల్ రాజు మరియు ఆయన సోదరుడు శిరీష్లు అనిల్కు thanks చెప్తున్నారు. ఇక ప్రకాశం జిల్లాకు చెందిన అనిల్ రావిపూడి తండ్రి బ్రహ్మయ్య ఆర్టీసీ డ్రైవర్. కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఎంతో కష్టపడి బీటెక్ పూర్తి చేశారు అనిల్. చిన్నప్పటి నుంచే ఆయనకు సినిమాలపై ఆసక్తి. ఇక ప్రముఖ దర్శకుడు పి అరుణ్ ప్రసాద్ స్వయంగా అనిల్కు బాబాయ్. ఆయన అడుగుచాడల్లోనే చిత్రసీమలో అడుగుపెట్టిన అనిల్ పలువురి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఈ నేపథ్యంలో నందమూరి కళ్యాణ్ రామ్ ఆయనకు దర్శకుడిగా అవకాశం కల్పించారు. అదే పటాస్. ఈ సినిమాలో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను నవ్వించారు అనిల్. తొలి చిత్రంతోనే తన సత్తా చాటిన అనిల్ రావిపూడి ఆ వెంటనే Supreme, Azad the great, F2, F3, Sarileru Neekevvaru, Bhagavanth Kesari వంటి కామెడీ సినిమాలతో నిర్మాతలకు కనకవర్షం కురిపించారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా మరో బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకున్నారు అనిల్ రావిపూడి. జనవరి 14 విడుదలైన ఈ సినిమా కేవలం 4 రోజుల్లోనే 132 కోట్ల వసూలు సాధించి సంక్రాంతి హిట్గా నిలిచింది. వెంకటేష్ నటన, అనిల్ టైమింగ్కు కుటుంబ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక దీంతో అమలాపురం నుంచి అమెరికా వరకు ఈ సినిమాకు హౌస్ఫుల్స్ పడుతున్నాయి. ఇక ఈ సినిమా ఘన విషయం ద్వారా అనిల్ ఓ అరుదైన ఘనతను సాధించారు. ఆయన దర్శకత్వం వహించిన గత 4 చిత్రాలు F2, Sarileru Neekevvaru, F3, Bhagavanth Kesari వరుసగా యుఎస్లో మిలియన్ డాలర్తో పాటు 100 కోట్లకు పైగా వసూలు సాధించాయి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ద్వారా ఐదవసారి కూడా ఈ ఘనతను అందుకున్నారు అనిల్ రావిపూడి.
అలాగే విక్టరీ వెంకటేష్తో చేసిన 3 సినిమాలు 3 సార్లు మిలియన్ డాలర్లను, 3 సార్లు 100 కోట్లకు పైగా వసూలు సాధించి వెంకీకి లక్కీ డైరెక్టర్గా మారిపోయారు. టాలీవుడ్లో రాజమౌళి తర్వాత అంతటి సక్సెస్ రికార్డులను సొంతం చేసుకున్న దర్శకుడిగా అనిల్ నిలిచాడని ఆయనపై ప్రశంసల వర్షం కురుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.